హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ బుల్లితెర సీరియల్స్లో నటిస్తున్న మదర్ మరియు డాటర్ ఎవరెవరో ఇప్పుడు చూద్దాం బుల్లితెర మీద తమ అందం అభినయంతో చాలా మందిని ఆకట్టుకుంటున్నారు ఇప్పుడు మనం సీరియల్స్లో నటిస్తున్న రియల్ మదర్ మరియు డాటర్ని చూద్దాం సీరియల్ యాక్ట్రెస్ ప్ర గౌడ విత్ హెర్ డాటర్ సీరియల్ యాక్ట్రెస్ చైత్ర విత్ హెర్ డాటర్ బ్రహ్మముడి సీరియల్ యాక్ట్రెస్ మాధురి వితిహర డాటర్ యాక్ట్రెస్ విత్ హెర్ డాటర్ యాక్ట్రస్ ఉమాదేవి హెర్ డాటర్ యాక్ట్రస్ రాసి వితిహర్ డాటర్ సత్యభామ సీరియల్ యాక్ట్రెస్ అలియా సకిల విత్ హెర్ మదర్ ఎన్నెన్నో జర్మల బంధం ఖుషి విత్హెర్ మదర్ సీరియల్ యాక్ట్రెస్ అశికా గోపాల్ పదుకునే విత్ వితిహర డాటర్ బ్రహ్మముడి యాక్ట్రెస్ సిరిప్రియ విత్హెర డాటర్ సీరియల్ యాక్ట్రెస్ భావన విత్ హెర్ డాటర్ సీరియల్ యాక్ట్రెస్ కృతిక కార్తీక దీపం విత్ హెర్ మదర్ యాక్ట్రెస్ యమున విత్ హెర్ డాటర్ యాక్ట్రెస్ హరిత విత్ హెర్ డాటర్ చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్